इनके हाथ है इसकी।
ఒక హిందుత్వ మూక దళిత క్రైస్తవుల బృందంతో బలవంతంగా బైబిళ్లను తగలబెట్టిస్తున్న దిగ్భ్రాంతికరమైన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ సంఘటన నవంబర్ తొమ్మిదిన రోహ్‌తక్ జిల్లాలోని ఒక గ్రామానికి సమీపంలో ప్రార్థనా సమావేశం సందర్భంగా జరిగింది. జై ఆర్య సమాజ్ అని నినాదాలు చేస్తూ ఆ మూకబాధితులపై దాడి చేసి, వారితో క్రైస్తవ మతాన్ని త్యజిస్తున్నట్లు అఫిడవిట్లపై సంతకాలు చేయించి, బైబిల్ ప్రతులను బహిరంగంగా భోగిమంటల్లో వేసి తగలబెట్టారు. స్థానిక పోలీసులు అక్కడ లేరని సమాచారం. ఫేస్‌బుక్ మరియు ఎక్స్ఎక్స్లలో విస్తృతంగా షేర్ చేయబడిన ఈ రెండు నిమిషాల క్లిప్ Haryana లో పెరుగుతున్న మత అసహనంపై తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఈ దారుణానికి పాల్పడిన వారిని తక్షణమే అరెస్టు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేశాయి. అధికారుల నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక స్పందన రాలేదు.
ఆర్యవర్త్, జై ఆర్యవర్త్, జై ఆర్యవర్త్, జై ఆర్యవర్త్.
बंद कर ले।